నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
కర్నూలులో జిల్లా న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వం తీసుకొచ్చిన చీకటి జీవో ఐదు వందల పన్నెండును వెంటనే రద్దు చేయాలని చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు ఉమ్మడి కర్నూలు జిల్లా మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మరియు నందికొట్కూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు జి. నాగముని సంఘీభావం తెలిపి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అదేవిధంగా ఐదు వందల పన్నెండు జీవో వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులు, పట్టణాలలో ఉన్నటువంటి ఫ్లాట్ యాజమానులు, అపార్ట్మెంట్ యాజమానులు వారి సంపూర్ణ హక్కులను కోల్పోతున్నారని విషయాలను ప్రజలకు విశేషదేకరించి తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలోని ఈ విషయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరూ రైతులందరూ భూ హక్కుదారులు మరియు రోడ్డుపైకి వచ్చి వారి యొక్క బలం నిరూపించుకోవాలని ప్రభుత్వానికి వ్యతిరేక పోరాటం చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇకనైనా దిగివచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు వందల పన్నెండు జీవోను వెంటనే రద్దు చేయాలని కర్నూలు జిల్లా న్యాయవాదుల అందరి తరపున డిమాండ్ చేశారు.
ఈ చీకటి జీవో ఐదు వందల పన్నెండును ఏ ఒక్క న్యాయ నిపుణులతో చర్చించకుండా న్యాయ నిపుణులు చర్చించకుండా తీసుకొచ్చినటువంటి ఐదు వందల పన్నెండు జీవోని భూ హక్కు చట్టం కింద, ల్యాండ్ టైటిల్ కింద తీసుకురావడం జరిగినది. దానివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న సన్నకారు భూస్వాములకు కూడా, తర్వాత పట్టణాల్లో ఉన్నటువంటి ఫ్లాట్ యాజమానులకు, అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇంటి యజమానులకు, ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కలిగినటువంటి ప్రతి ఒక్క హక్కుదారునికి హక్కు కోల్పోతున్నాడు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు వందల అరవై మూడు సివిల్ కోర్టులలో ఫైల్ చేసుకోకుండా అందులో ఆ రకంగా చట్టం తీసుకురావడం జరిగినది. ఎందుకంటే రాష్ట్రంలో కొన్ని వేల మంది బాధితులు, వాళ్ళకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక సివిల్ కోర్టు పోయి న్యాయం జరుగుతుందని చెప్పేసి న్యాయవాదుల ద్వారా న్యాయస్థానాల్లో వాళ్ళ యొక్క టైటిల్ పైన కేసులు వేయడం జరుగుతుంది. ఆ టైటిల్ కేసులు న్యాయస్థానాలు పరిశీలించి న్యాయ న్యాయాలు విచారించిన తర్వాత ఇరుపక్కల న్యాయవాదులు ఉంటారు. వారు ఎక్కడి నుంచి వచ్చింది, భూమి కొన్నావా, పెద్దల ఆస్తి, దాన విక్రయమా, ఇవన్నీ రికార్డులు పరిశీలించిన తర్వాత న్యాయమూర్తులు జడ్జిమెంట్ ఇస్తారు, వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఆ రకంగా కాకుండా ఈ ముఖ్యమంత్రి ఎటువంటి సివిల్ కోర్టు పోవడానికి రైట్ లేదని చెప్పేసి ఒక రెవెన్యూ కోర్టులో పోవాలని చెప్పేసి ఆ రకంగా ఇవ్వడం జరిగినది. అందులో ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. అందులో జీవో యాక్ట్ అంత మోసపూరితమైనటువంటి యాక్ట్ అని నేను మీడియా మిత్రులకు తెలియజేస్తున్నా. ఎందుకంటే రెవెన్యూ కోర్టులు ఉన్నది ఇరవై ఆరు ఉంటాయి జిల్లాకు ఒకటి. వాళ్ళు ఇన్ని వేల కేసులు పరిష్కరిస్తారా? ఐదు వందల అరవై మూడు కోట్లు పరిష్కరించలేని సమస్యను ఈ రెవెన్యూ కోర్టులు పరిష్కరిస్తాయా? ఇదివరకే రెవెన్యూ స్థానాల్లో ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, కలెక్టర్లు పరిష్కరించలేని పరిష్కరించలేనటువంటి సమస్యలు సివిల్ కోర్టులకు వచ్చి రైతులందరూ న్యాయస్థానాలకు పోయి న్యాయం జరుగుతుందని చెప్పేసి చేసుకుని అక్కడ న్యాయం కోసం పోరాడుతున్నారు. ఆ న్యాయం కోసం పోరాడుతున్నటువంటి రైతులకు న్యాయం జరగదు, మీకు న్యాయం అక్కర్లేదు, రెవెన్యూ కోర్టులో పోతే మేము భూములంతా కబ్జా చేసుకుని గ్రామాల్లో గలాటాలు పెట్టి హత్యలు, మానభంగాలు సృష్టించి రైతుల భూములని అక్రమార్జనతో సంపాదించుకోవడం కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క దౌర్జన్యకాండ, ఇది లోపభూషమైనటువంటి జీవో ఐదు వందల పన్నెండు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అల్లకొల్లంగా చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వానికి తక్షణమే రైతులందరూ యావత్తు రైతులు, ప్లాట్లు యజమానులు, భూ ఇంటి యజమానులందరూ కూడా తిరగబడాలా. తిరగబడే రోజు ఆసన్నమైంది. ఖచ్చితంగా మీరు తిరగబడకపోతే మీ యొక్క హక్కులను కోల్పోతారని చెప్పేసి నేను మీడియా ముఖంగా తెలియ.